ఇలా ఎలిమినేట్ అయిన మాధురి గారు tanuja గారి గురించి ఎంత మంచిగా వివరించారో తెలుసా? స్టేజ్ మీద నాగార్జున గారితో ఎవరినైనా నమ్ముతుంది సార్, ఉత్తిగానే నమ్ముతుంది. అంతెందుకు, నేను వెళ్ళి ఒక రోజు రెండు రోజులు కాలే, నన్నే ఎంతో హార్ట్ఫుల్గా నమ్మి కౌగిలించుకోవడం, ప్రేమ మాట్లాడడం, రాజా రాజా అనుకుంటూ ఎవరినైనా శత్రువులైనా ఒక్కరోజు రెండు రోజులు ఎవరైనా కోపంగించుకుంటే శత్రువులుగా, ఆమె అలా కాదు సార్, ఒక్క రోజులో ఒక పూటలో మర్చిపోతుంది. అలాంటి మనస్తత్వం గలది మన tanuja అంటూ ఒక లెవెల్లో పొగిడేసింది నాగార్జున గారితో tanuja గురించి. ఆమె పెట్టుకున్న బంధాలు బయట ఎలా పోర్ట్రేట్ అయ్యాయో నాకు లోపలికి వెళ్ళిన తర్వాత అసలు నిజం తెలిసింది. ఆమె మాట్లా మనం ఊళ్ళో ఎట్లా మాట్లాడుకుంటాం, మామ అల్లుడు బెదరానా, అలాంటి బుద్ధి మన tanuja సార్. అంతే తప్ప ఆడ గేము గేమ్ పరంగా బంధాలను సృష్టించుకోవడం tanujaకు రాదు. అక్కడ నేను గ్రహించింది వేరు, బయట జనాలు చూసేది వేరు. tanuja ఇప్పటికీ నెంబర్ వన్ ప్లేస్లో ఉంటుందని నేను అనుకుంటున్నా సార్ అని నాగార్జున గారితో tanujaకు మాధురికున్న సంబంధం బాండింగ్ గురించి చక్కగా వివరించింది.